Yes, we are attention. Jai Moolavasi. Part 6, JMS Prajakutami part 6, 15 minutes. Titling జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి. ఐదవ పార్ట్ తర్వాత దాని కంటిన్యూటీ. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రాంతీయ పార్టీల ఆగడం, గత కాలంలో మరి ఏదైతే 30 సంవత్సరాలు పాలన చేసినటువంటి బీసీలను ప్రతి అసెంబ్లీ ఎలక్షన్లు కూడా మోసం చేస్తూ బీసీల 54, 50, 55% వాటా ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే జాతీయ స్థాయిలో కాంగ్రెస్, బీజేపీలు ఓబీసీ 60% వాటా లేకుండానే 70 సంవత్సరాలు పరిపాలన చేసిన చరిత్ర ఆ విదేశీ ఆర్యవర్తన పార్టీలకు ఉంది. విదేశీ ఆర్యవర్తన బొమ్మ బొరుస పార్టీలను మోకాలతో గుద్ది తరిమేయాలి. లోకల్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి రాజకీయ వికృత చేష్టలు చాలా ఘోరంగా ఉన్నాయి. ప్రజలు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. 30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక ప్రజానాయకుడు చంద్రబాబు, ఆయన నోటి వెంట ప్రజా సంక్షేమ విషయాలు కానీ, లేదంటే బీసీ ఓబీసీల యొక్క లక్ష్య సాధనతో కూడుకున్నటువంటి గ్రామ స్వరాజ్య నిర్మాణం కానీ ఆయన నోటి వెంట రాకపోవడం, ఒకనాడు ఎన్టీ రామారావు గారు నిర్దేశించిన జన్మభూమి సరిగ్గా అమలు పరిచితే 30 సంవత్సరాల్లో ఈనాడు తెలుగు రాష్ట్రాలు ఎంత అద్భుతంగా ఉండేవి. తెలుగు రాష్ట్రాలు రెండు ముక్కలు అయ్యేవే కాదు. తెలుగు రాష్ట్రాలు రెండు ముక్కలు అవ్వడానికి కారణం చంద్రబాబు వికృత వితండవాద పాలన, నీచ నికృష్ట పాలన, మోసపూరిత పాలన, మారణహోమ పాలన, the worst undeveloped leader 30 years in ఆధిపత్య వర్గ పార్టీ త్రూ the TDP. వీళ్ళు నేర్చుకున్న వికృత రాజకీయాలు, ఈ పార్టీ అధినాయకత్వం కానీ ఈ పార్టీ ముష్కర్లు కానీ నేర్చుకున్న రాజకీయ లక్షణాలు, మతతత్వ లక్షణాలు, విదేశీ ఆర్యవర్తన లక్షణాలు ఏదైతే ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి త్రివర్ణ సంతతి, సవర్ణ శూద్ర సంతతి 13% తయారైందో అందులో ఒక భాగంగా ప్రవర్తించినటువంటి టీడీపీ అధిష్టానాన్ని మోకాలతో గుద్ది పక్కకు నెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి గుద్ది నెట్టేశారు. జగన్ చేసినటువంటి పాదయాత్రలు, జగన్ చేసినటువంటి ఓదార్పు యాత్రలను ప్రజలు సంపూర్ణంగా నమ్మారు.
రాజశేఖర్ అనే ముఖ్యమంత్రి తనయుడిగా ఈ రెడ్లు చౌదరీలు ప్రజాకూటమిలో మాట్లాడరు. We don't care about ఆధిపత్య వర్గాస్. ఈ ఆధిపత్య వర్గాలు కానీ, ఆధిపత్య వర్గ భ్రమణీయ పార్టీలు కానీ, విదేశీ ఆరివర్తన భ్రమ పార్టీల యొక్క సోద్యం కానీ ప్రజాకూటమిలో గౌరవం లేదు, గౌరవం ఇవ్వం. ఇక ఆధిపత్య వర్గాలు ప్రాంతీయ పార్టీలు చేసినటువంటి కుట్ర రాజకీయాన్ని ఒకసారి బయటకు తీస్తాం. 30 సంవత్సరాలు జన్మభూమి కార్యక్రమం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంటే దాన్ని పరిపూర్ణంగా నెరవేర్చకుండా దాని నిధులన్నీ కూడా స్వాహా చేస్తూ గ్రామ స్వరాజ్యం లేకుండా 30 సంవత్సరాలు ఎవడైనా పాలిస్తాడా ఈ దేశంలో? రాగ రాగ ఎన్టీ రామారావు గారు పుణ్యమా అని చెప్పి తెలుగుదేశానికి ఒక ప్రగతి వచ్చింది. తెలుగువారి ఆత్మగౌరవం కాపాడటం కోసం ఒక మహానుభావుడు పుట్టాడు, ఒక బుద్ధ శిలను ట్యాంక్ బండ్లో ఏర్పాటు చేశాడు, సమతా సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. వారి రాజ్యాన్ని అన్యాయంగా సర్వనాశనం చేశారు. ఈరోజు సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆనాడు తెలుగుదేశంలో కీలకమైన వ్యక్తిగా ఉన్నటువంటి చంద్రబాబు ఇరువురు చేసినటువంటి కుట్రలో భాగంగా ఎన్టీఆర్ మరణం, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇది 15 సంవత్సరాల రీసెర్చ్ తర్వాత మాట్లాడుతున్నటువంటి ఎనాలిసిస్. పోని రాజకీయ ప్రలోభాల నిమిత్తమో కుట్ర రాజకీయాల నిమిత్తమో వారి యొక్క పార్టీ యొక్క కార్యశీలతను వారు పాటించవచ్చు. కానీ అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు హయాంలో హైటెక్ అని బయటకు వెళ్తే ఫుడ్ టెక్ లేక పునాదులు కదిలినాయి రాష్ట్రంలో. హైటెక్ అని బయటకు వెళితే ఫుడ్ టెక్ లేక పునాదులు కదిలినాయి. ఎంతోమంది చదువుకున్న వాళ్ళు, కొంతమందికి ఉద్యోగాలు ఉండొచ్చు, హైటెక్ నాలెడ్జ్ ఉండొచ్చు, హైటెక్ సిటీలు తెచ్చి ఉండొచ్చు. కానీ గ్రామ స్థాయిలో వ్యవసాయ రంగం అంతా దెబ్బతినింది, వ్యాపార రంగం దెబ్బతినింది. మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పరిశ్రమలు లేకుండా పోయినాయి, కనీస వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కూడా లేకుండా పోయినాయి. కేవలం city development, global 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 ప్రచారం, ఓవర్ బిల్డప్తో దేశాన్ని సర్వనాశనం చేస్తే చివరాఖరికి నష్టాలను తట్టుకోలేని తెలంగాణ ప్రజలు తన్ని తరిమేశారు చంద్రబాబుని. ఎప్పుడైతే తెలంగాణ వాదులంతా కలిసి చంద్రబాబుని తన్ని తరిమేశారో ఆ రోజే చంద్రబాబు మరణం జరిగింది. మరణించిన శవాలు రాజకీయాలు చేయరాదు. వయసుడిగిపోయిన తర్వాత రాజకీయ ప్రలోభాలు సృష్టించరాదు. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు ఒంటరిగా తెలుగుదేశం పార్టీ ఒక కార్యసాధకుడైన 45 సంవత్సరాల వయసున్నటువంటి కార్యసాధకుడు జగన్ని గెలవలేక, రాజకీయ విధానాన్ని సృష్టించలేక, గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించలేక 30 ఏళ్ల అనుభవం ఏమై చచ్చింది అని చెప్పి ప్రజా కూటమి ప్రశ్నిస్తుంది. పైగా ఎంతో కొంత కార్యసాధన చేస్తున్నటువంటి ఒక యువ నాయకుడిని గ్లోబల్ ప్రచారంతో హింస జరిపించడం ఎంతవరకు ధర్మం? మళ్ళీ ఒకడు చాలదు రెండోవాడు కావాలన్నట్టుగా మరి రెడ్లు పరిపాలిస్తున్నారు, మరి కమ్మర పరిపాలించినారు, మరి మీరు పరిపాలించరా అంటూ కాపులను రెచ్చగొట్టి కాపులను 2-3 వర్గాలుగా చీల్చి కాపు సమాజాన్ని సర్వనాశనం చేయడం కోసం ఈ రోజున పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీ వెనక నుండి తోసి బుల్డోజర్తో పార్టీని పెట్టించి ఈ రోజున మాట్లాడటం చేత కానీ ఐడియాలజీ లేని ఒక ఆర్డినరీ సినీ నటుడు, is not a great star, he don't know how to talk, what to talk, the idiot words is talking on public dais. Podium మీద ఎలా మాట్లాడాలో తెలియనటువంటి ఒక అనామకుణ్ణి ఒక సినిమా హీరోని తీసుకొచ్చి రాజకీయ నాయకుడిగా మార్చి తెలుగు రాష్ట్ర ప్రజలను మళ్ళీ మోసం చేయడానికి చంద్రబాబు చేస్తున్నటువంటి భారీ కుట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. 30 సంవత్సరాల అనుభవం, 40 సంవత్సరాల అనుభవం, హైటెక్లు కట్టాను, బయటకు పంపించాను, ఫుడ్ లేకుండా చచ్చారనేటువంటి గ్లోబల్ ప్రచారం ఏదైతే ఉందో, ఈ రామోజీరావు చేసినటువంటి ఘోరమైనటువంటి నీచ ప్రచారం తెలుగుదేశాన్ని బతికిచ్చింది. ఈ రోజున సొంత పార్టీ పెట్టుకుంటే సొంత సాక్షి ఛానల్ పెట్టుకుని తన సొంత ప్రచారాన్ని చేసుకోవాల్సిన కర్మ జగన్కి ఏర్పడింది. తప్పేం లేదు కదా. సొంత ఎల్లో మీడియాలు, గ్లోబల్ మీడియాలు దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తుంటే సొంత మీడియాతో తన్ను తాను ప్రచారం చేసుకోవడం జగన్ అనే మూలవాసి సిద్ధాంతకర్త ఒక యువ నాయకుడు చేయడంలో తప్పు లేదు. కాబట్టి ఈ రోజున కూటమితో చేరి చేస్తున్న కుట్ర చేష్టలను ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా కుట్ర రాజకీయాలను మోకాలతో గుద్దాలని ప్రజా కూటమి నినాదం ఇస్తుంది. జై మూలవాసి నినాదాన్ని ఈ ప్రజలకు ఇస్తుంది. ఇవాళ ఒకడు జై చంద్రబాబు అని, ఒకడు జై నరేంద్ర మోడీ అని, ఒకడు జై శ్రీరామ్ అని, ఒకడు జై జగన్ అని వ్యక్తుల పేర్లు ప్రదర్శిస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. వ్యక్తిని వ్యక్తిని పొగడటం అనేది సర్వ వినాశనానికి కారణం. వ్యవస్థను పొగడాలి, ఆ పార్టీకున్న సిద్ధాంతాన్ని పొగడాలి, ఆ పార్టీలో ఉన్న సిద్ధాంతకర్తలను పొగడాలి.
కాబట్టి వ్యక్తి ఆరాధన చేయటం అనేది తెలుగు రాష్ట్రాల్లో ఒక నికృష్టమైన సంస్కృతి, అది మానివేయాలి. కుల సంస్కృతి ద్వారా రాజకీయాలు చేయటం కమ్మలో రెడ్లు, అది పూర్తిగా మానాలి. మానవతా దృక్పథంతో 87% ఉన్నటువంటి బీసీ ఓబీసీలను రక్షించే నేపథ్యంలో పథకాలు రచించి వెంటనే ఉచిత విద్య, ఉచిత వైద్యానికి సిద్ధపడకపోతే అవి జాతీయ పార్టీలైనా రాష్ట్రీయ పార్టీలైనా మోకాలతో గుద్ది తరిమేస్తాం అని ప్రకటిస్తుంది ప్రజా కూటమి JMS మేధవర్గ సమితి. ఈనాడు JMS ప్రజా కూటమి తన అభిప్రాయాన్ని చెప్పడానికి గత 3 సంవత్సరాల రీసెర్చ్ చేసిన తర్వాత ఎలక్షన్ల టైంలో మళ్ళీ ఎవరికి అవకాశం ఇస్తే బాగుంటుంది, ఎవరో అవకాశవాదంగా గద్దెనెక్కాలి అని తనను తాను ప్రజా కూటమి ప్రశ్నించుకున్నప్పుడు ప్రజా కూటమి మాత్రమే గద్దెనెక్కాలి అని 12 పార్టీలతో దాదాపు 25 మంది ఎంపీలను పోటీకి దించినటువంటి ప్రజా కూటమి దాదాపు 6 పార్టీల ద్వారా 25 ఎంపీలను పోటీకి దించిన ప్రజా కూటమి మీసం మెలివేయచ్చు, తొడ కూడా చరవచ్చు. కానీ అలా చేయటం లేదు. కేవలం ఒక యూట్యూబ్ మీడియాతో ప్రజలకు ప్రచారాన్ని ఇస్తున్నాం, వాట్సాప్ల ద్వారా ప్రచారాన్ని ఇస్తున్నాం. ఈనాడు ప్రజా కూటమి దాదాపు 25 మంది ఎంపీలు ప్రజా కూటమి ఆశీస్సులతో దాదాపు 6 పార్టీల నుంచి 20 మంది వేయగా, దాదాపు 17 మంది వేయగా, మరి ఇండిపెండెంట్లుగా ప్రజా కూటమి ఆశీస్సులతో మరి 7 వేయటం 25 మంది ఎంపీలను పోటీకి పెట్టినటువంటి ఘనత ప్రజాకూటమికి దక్కింది. మరి ఈనాడు 42 ఎంపీ స్థానాలకు ఒక ఆంధ్రప్రదేశ్లోని 600 మంది ఎంపీలుగా పోటీ చేయడానికి అవేర్నెస్ వచ్చింది అని అంటే అది ప్రజా కూటమి ఘనత, అది JMS మూలవాసి సిద్ధాంతం యొక్క ఘనత అని ప్రజా కూటమి ద్వారా గళమెత్తి మేము చాటుతున్నాం. జై ప్రజా కూటమి, జై JMS, జై ప్రజా కూటమి వర్ధిల్లాలి, ప్రజా కూటమి గద్దెనెక్కాలి. జంబుద్వీప మూలవాసి సిద్ధాంతకర్తలైనటువంటి స్వదేశీ మూలవాసి భూమిపుత్రులైనటువంటి బీసీ ఓబీసీ నాయకత్వంతో ఏర్పడిన ప్రజా పార్టీల నాయకత్వ ప్రజా కూటమి గద్దెనెక్కాలి. మూలవాసి సిద్ధాంతంతో రాజకీయ చేసే నాయకులకు మాత్రమే ప్రజా కూటమి మద్దతు. అందుకే జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం, జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం తెలియజేస్తున్నాం, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈ దేశంలో ఎవరు సుపరిపాలన చేసినా వారిని గౌరవిస్తాం, ప్రజా కూటమి మద్దతునిస్తుంది.
సాహసోపేత మద్దతునిస్తుంది. రాజకీయాల్లో పాలు పంచుకోకపోయినా సాహసోపేత మద్దతునిస్తుంది. ప్రజాకూటమి అభిప్రాయం పార్ట్ 6తో ఇంతటితో ఆపుతూ పార్ట్ 7లో మరింత క్లిష్టమైన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం. JMS ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి, జగన్పై ప్రజాకూటమి.